నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరం మేజర్ పంచాయతీలో శ్రీ సాయిబాబా గుడి మనకు ఉందండి. ఇక్కడ ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా షిరిడి సాయి సేవా సమితి ద్వారా మనం ప్రతి లక్షవారం కూడా మనం భక్తులకి అన్నదానం చేయడం జరుగుతుందండి. ప్రతి వారం కూడా సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల దాకా మనం భక్తులకి మనం ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. గత పదిహేను సంవత్సరాలుగా కూడా నిరంతరాయంగా ఎటువంటి బ్రేక్ లేకుండా కూడా ఈరోజు అన్నదానం జరుగుతుందండి. ఈ రోజు వరకు కూడా ఈ విధంగా ప్రతి లక్షవారం కూడా అన్న అన్నదానం జరుగుతుందంటే దానికి మెయిన్ కారణం బాబా గారి భక్తులు మరియు షిరిడి సేవా సంఘం సమితి కూడానండి. భక్తులు ఇచ్చే డొనేషన్లతో ఈ సంఘం కూడా చాలా బాధ్యతంగా తీసుకొని ఆ రోజు లక్షవారం భక్తులకి ఏ విధంగా మనం ప్రసాదం ఉండాలి, ఎంతమందికి ఉండాలని చెప్పి సమన్వయం చేసుకుంటూ ఎక్కడా కూడా చెడ్డ పేరు రాకుండా గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి లక్షవారం కూడా మన సబ్బవరం మండలం మన సబ్బవరం పంచాయతీలో అన్న సమారాధన జరుగుతుంది. ఈ మండలం హెడ్ క్వార్టర్స్ కి మండలంలో ఇరవై నాలుగు పంచాయతీల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారండి వివిధ పనుల మీద బాబా గారి గుడి దగ్గరికి. వాళ్ళందరికీ కూడా మనం మధ్యాహ్నం అయ్యేసరికి వాళ్ళకి భోజనం ఏర్పాట్లు మనం చేసి వాళ్ళ పనులు ఈ మండల అధికారుల దగ్గర పనులు ముగించుకొని వాళ్ళు సంతోషంగా వెళ్తున్నారు. వాళ్ళ
రావాలండి. ఆ దాతల సహాయ సహకారాలు లేనిదే ఏ కార్యక్రమం జరగదు. ఇంతవరకు కూడా ఎంపీటీసీ గారు చెప్పినట్టు ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా ఏకదాటికి ఒక్క సం- ఒక్కసారి కూడా ఎప్పుడు ఆగలేదు. ఆగినప్పుడు మాత్రం సేవా సమితిలో డబ్బులు తీసి మళ్ళీ ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి, ఈ రోజు నుంచి మన కమిటీ, ఆలయ కమిటీ వారి ఆజ్ఞ మేరకు సహాయ సహకారాలతో ఉండి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఎవరైనా నారాయణ సేవ నిమిత్తము భోజనాలు చేసిన వాళ్ళు వాళ్ళకి తోచిన సహాయం పది రూపాయలు ఇరవై రూపాయలు వేస్తే, ఎప్పుడైతే ఈ సేవ ఆ రోజుకి దాతలు లేకపోతే అందులో తీసి ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ గమనించి ఆ అది కూడా చేస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఆ, అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సాయిరాం.
నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ పరిషత్తు, సబ్బవరం మండలము, అనకాపల్లి జిల్లా. ఈ కోనేరు ప్రాంతంలో ఉన్న సాయిబాబా అలాగే శివాలయము భూత భౌతిక వర్తమాన కాలాల్లో మన మండలంలో దేదీప్యమానంగా అన్నదాన కార్యక్రమం ప్రతి లక్షవారం కూడా సాయిబాబా భక్తి బృందం వాళ్ళందరూ కూడా చక్కగా భక్తులకందరికీ కూడా, భగవద్బంధులకందరికీ కూడా ప్రసాద వితరణ జరుగుతున్నది. ఇలాగే చక్కగా మనకి జరగాలని ఆ స్వామివారిని కోరుకుంటూ సబ్బవరం అలాగే కమిటీ వాళ్ళకి, సాయిబాబా బృందం వారికి, సాయిబాబా భగవద్బంధువులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మేము వారికి ఆశీర్వాదము తెలియపరుస్తూ ఉన్నాం. నమో వెంకటేశాయ.
మాట్లాడుతున్నాము. ప్రతి వారం కూడా నారాయణ సేవ జరుగుతుంది ఇక్కడ. దానికి మేమందరం కూడా వంట ఫ్రీగా చేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వినయ్ వినయ్ న్యూస్కి ధన్యవాదాలు.
సద్గురు సాయిని శిరసా మనసా వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
సద్గురునాథుని పావన నిలయం షిరిడీ క్షేత్రము కనరండి. సద్గురునాథుని పావన నిలయం షిరిడీ క్షేత్రము కనరండి.
సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి. సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
అత్యనుసూయల దివ్య కుమారుడు దత్తరూపుడే సద్గురు సాయి. అత్యనుసూయల దివ్య కుమారుడు దత్తరూపుడే సద్గురు సాయి. విద్యాబుద్ధుల నొసగే దైవం, విద్యాబుద్ధుల నొసగే దైవం సాయి గణేశుడే మన దైవము.
సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి. సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
ఊదీలీలతో వ్యాధులు బాపిన సాయీశ్వరుడే సర్వేశ్వరుడు. ఊదీలీలతో వ్యాధులు బాపిన సాయీశ్వరుడే సర్వేశ్వరుడు. పండరి విఠలుడు శ్రీ సాయే, పండరి విఠలుడు శ్రీ సాయే, షిరిడీ క్షేత్రమే బృందావనం.
సద్గురు సాయిని శిరసా మనసా వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి. సద్గురు సాయిని శిరసా మనసా వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
ఆ.